హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. Konaseema ప్రాంతంలో ఓ ఇంటి తరహా టిఫిన్స్ దొరికే ఓ చిన్న హోటల్కు ఈరోజైతే మనం వెళ్ళబోతున్నాం. ఆ హోటల్కి ఎలాంటి పేరు ఉండదు, చిన్న రేకుల షెడ్లో రోడ్డు పక్కనే ఈ హోటల్ ఉంటుంది. ఇది ఉదయం సాయంత్రం ఉంటుంది. బట్ సాయంత్రం టిఫిన్స్కి మాత్రం చాలా అంటే చాలా బాగా ఫేమస్ అనమాట. ముఖ్యంగా ఇక్కడ గారి కానీ ఊతప్ప కానీ తింటే ఉంటుందండి, నా సామిరంగా అదిరిపోద్ది అనమాట. ఎందుకు అది ఎక్కడుంది అంటే అంబేద్కర్ konaseema జిల్లా అయినటువంటి Kothapeta లో ఉందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ టిఫిన్ సెంటర్కి వెళ్దాం, అక్కడ ఆ రుచికరమైన టిఫిన్స్ని ఆస్వాదించొద్దాం రండి. అక్క నమస్తే అక్క, ఏం పేరు అక్క మీ పేరు?
దుర్గా అండి.
దుర్గ గారు. కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ టిఫిన్లు లేదా ఏంటి? మీరు అందరికీ టిఫిన్లు పెడుతున్నారు కదా, మీరు టిఫిన్ తింటే ముందు కొంచెం ఓపిక వస్తుంది.
దుర్గా. ఆ!
ఎందుకు భయపడుతున్నారు? కొంచెం కెమెరా అంటే భయం అండి?
ఎప్పుడు చ ఇలా తీసుకోలేదు కదా!
ఏమో ఏముందండి, మాట్లాడండి, గట్టిగా మాట్లాడాలి. హైదరాబాద్ కుమారి ఆంటీని చూసారా? ఫోన్లో చూసారా?
చూసాం. మా టీవీలో కూడా ఎళ్ళింది కదా ఆవిడ.
మరి అట్లా మా మరి అట్లా మీరు కూడా మాట్లాడితే మన konaseema దుర్గా ఆంటీ అంటారు మిమ్మల్ని కూడా.
హ్మ్.
ఏంటండి మీ దగ్గర టిఫిన్స్ చాలా బాగుంటాయి అంటారు, అంటే గారెలు కానీ ఊతప్పం కానీ చాలా బాగుంటుంది అండి.
హ్మ్.
అసలు ఏంటి మీ టిఫిన్ సెంటర్ పెట్టి ఎంతకాలం అయిందండి? అసలు ఏంటి?
సంవత్సరం అయిందండి.
సంవత్సరం అయింది, కానీ మంచి పేరు అయితే తెచ్చుకున్నారు.
ఆ! వచ్చిందండి. అంటే ఇదివరకేసి మానేసాం. ఏదో అలవాటు మీద బాగా వస్తున్నారు జనం.
ఓకే అండి, ఓకే. ఏమేమి ఉంటాయండి మీ దగ్గర టిఫిన్స్ మొత్తం?
ఇడ్లీ, గారి.
ఇడ్లీ, గారి, గారి బాగా ఎక్కువ తింటారు.
గారి బా ఎక్కువ. గారి, అల్లం పచ్చడి బా ఎక్కువ ఫేమస్.
గారి నేను కూడా మొన్న ఒకసారి తిన్నానులేండి, అందుకే ఈ షూట్కి వచ్చాను నిజానికి.
ఆ! గారి, పూరి, ఊతప్పం.
అదిరిపోద్ది గారి మీ దగ్గర. అంటే ఉదయం ఉండదండి, సాయంత్రం ఉంటుందా ఏంటిది?
ఆ! రెండు పూటలా ఉంటదండి.
రెండు పూట్ల ఉంటుంది.
రెండు.
ఉదయం ఏమేమి టిఫిన్స్ ఉంటాయండి మీ దగ్గర?
ఉదయం అయితే ఉల్లి బజ్జీ, ఇడ్లీ, గారి, ఊతప్పం.
ఉల్లి బజ్జీ, ఇడ్లీ, గారి, ఊతప్పం. సాయంకాలం ఇవి కాకుండా ఇంకేముంటాయండి?
సాయంత్రం ఇంకేమి ఉండవు. ఈ నాలుగే.
ఇవే ఉంటాయి.
ఆ!
పూరి ఉంటుంది అంటున్నారు మీ దగ్గర అప్పుడప్పుడు?
పూరి ఉంటది.
పూరి కూడా ఉంటుందండి.
ఈరోజు వేయలేదు, పూరి ఉంది.
ఈ రోజు వేయలేదులేండి, రెగ్యులర్గా ఏముంటాయని అడుగుతున్నాను అందుకే.
ఆ! నాలుగు రకాలు.
ఎంతండి టిఫిన్ రేట్ ఎంత?
గారె అయితే నాలుగు పాతిక ఇరవై ఐదు రూపాయలు.
నాలుగు గారు ఇరవై ఐదు రూపాయలు.
ఆ! ఇడ్లీ, బజ్జీ, ఇడ్లీని గా ఊతప్పం ఇవైతే ప్లేట్ ఇరవై.
ప్లేట్ ఇరవై. ఒక ఊతప్పం ఫుల్ ఊతప్పం ఇరవై రూపాయలు.
ఆ! ఇరవై, ఇరవై రూపాయలు.
నీట్గా కాలుస్తున్నారు, మంచి ఉల్లిపాయలు వేసి ఇంకా ఏ మసాలాలు అవన్నీ వేస్తున్నారు నీట్గా.
ఆ! ఆ! కారపొడి అన్నీ ఏస్తాం.
ఏం పేరేంటంటే మరి హోటల్కి పేరేం లేదా?
ఏం పెట్టలేదండి.
ఏమని పిలుస్తుంటారు మరి జనం?
ఏమో వచ్చేస్తారు అలవాటు మీద అంతే.
ఏమో వచ్చేస్తారు అంతే, అలవాటు మీద అంతే. చాలామంది ఏంటంటారంటే లోకల్గా నేను నాది ఇక్కడే కాబట్టి సత్యేంద్ర థియేటర్ పక్కన అంటుంటారు అనమాట.
ఆ! అవును.
సత్యేంద్ర థియేటర్ పక్కన దుర్గా ఆంటీ గారు టిఫిన్ సెంటర్ అనమాట.
ఆ!
ఇప్పుడు నుంచి దుర్గా ఆంటీ గారు, మీ పేరు కూడా ఎవరికి తెలియదేమో.
ఆ! తెలుసండి ఎవరిని తొందరగా నేను ఎవరు బయటికెళ్ళను కదా!
ఆయన పేరేంటండి?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఎవరెవరు ఎవరెవరు చేసుకుంటారండి టిఫిన్ సెంటర్?
నేను, ఆయన, పిల్లోడు, మా అబ్బాయి.
మీ అబ్బాయి అంతే, మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం చేసుకుంటారు.
హ్మ్.
ఉదయం సాయంత్రం ఉంటుంది.
ఆ! మా అమ్మాయి ఉంది.
ఓకే అండి, పెళ్ళి అయిపోయింది.
మ్యారేజ్ అయిపోయింది.
ఓకే అండి, ఓకే
మా అల్లుడేమో సచివాలయంలో చేస్తారు జాబు.
ఓకే అండి, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
వాళ్ళకిద్దరు పిల్లలు.
ఏమంటారు మీ టిఫిన్ సెంటర్ గురించి ఏమంటారు జనం?
ఆ! చాలా బావుందంటారు.
ఏంటి అంటే మ్యాజిక్ ఏంటంటే ఏంటి ఏంటి స్పెషల్ అంటే?
గారె మామూలుగా మినపగుళ్ళే ఏస్తాం. అవే గారే మాకు స్పెషల్ వచ్చింది పేరు.
అంటే ఇంటి ఫుడ్ తిన్నట్టు ఉంటుంది అంటారు జనం.
ఆ! ఇంట్లో చేసుకుంటాం కదా! ఎవరికి బయటికి ఎయటం రాదు. చపాతీ అవి రావు. ఇంట్లో చేసుకుంటాం అలవాటు మీద.
అంటే మీకు బయట అంటే పెద్దగా టిఫిన్లు వేరే ఏమీ రావు, ఇంట్లో మీరు ఏం వేసుకుంటారో అదే వేసి పెడతారు.
ఆ! రావు. ఈ ఆ! అవే అవే ఏస్తాం.
అది ఆవిడ సీక్రెట్. దుర్గక్క సీక్రెట్ ఏంటంటే ఇంట్లో ఆవిడ ఎలా వేసుకుంటుందో మన జనానికి కూడా అలాంటివి పెడతారనమాట.
ఇంట్లో ఏమేసుకుంటాం అవే.
తక్కువ రేట్లో మంచి టేస్టీ టిఫిన్స్, ఇంటి తరహా ఫుడ్.
ఇక్కడ ఇక్కడ టిఫిన్ సెంటర్ చాలా బాగుంటుందండి. సాయంత్రం ఐదు ఆరు టైం అయితే గారు, ఇడ్లీ, బజ్జీ చాలా టేస్ట్ బాగుంటుందండి. అందరూ ఇక్కడికి వచ్చి తింటారండి. మొత్తం లారీ వాళ్ళు అందరూ ఫేమస్ అని చాలా ఫేమస్ ఇక్కడ. సత్యచంద్ర సత్యచంద్ర థియేటర్ పక్కన Kothapeta. ఏముంటాయి టిఫిన్స్ అంటే గారు, పూరి, ఇడ్లీ, బ బజ్జీ అన్నీ బాగుంటాయండి. అన్ని టేస్ట్లు బాగుంటాయి. చపాతీ కూడా వేస్తారు సాయంత్రం ఈవినింగ్ ఆరు ఏడు టైంకి. చాలా టేస్ట్ బాగుంటుందండి సార్. చాలా ఫేమస్ అండి ఇక్కడ సత్యచంద్ర థియేటర్ పక్కన, ఎమ్మెల్యేగా థియేటర్ పక్కన సార్, Kothapeta ఫేమస్.
ఈ Kothapeta లో సత్యచంద్ర థియేటర్ పక్కన ఉన్నటువంటి ఈ చిన్న టిఫిన్ సెంటర్లో, అంటే ఎదురు రోడ్డు పక్కనే బండి ఉంటుంది, బండి మీద ఈ టిఫిన్స్ సేల్ చేస్తారనమాట. మన దుర్గక్క అయితే మొత్తం టిఫిన్స్ అన్ని ప్రిపరేషన్ అంతా బ్యాక్గ్రౌండ్లో ఆవిడే చేసేస్తారనమాట. ఉదయం సాయంత్రం రెండు పూట్లా కూడా ఉంటుంది. ముఖ్యంగా నాకు ఇక్కడ షూట్ చేయాలని ఎందుకు అనిపించిందంటే, Kothapeta లో రోజు ఫ్రెండ్ ఒకటి చెప్తే ఇక్కడ టిఫిన్ సెంటర్ బాగుందంటే గారి, ఈ గారి టేస్ట్ చేశానమాట.
ఈ గారి చూస్తుంటేనే అలా నోట్లో నీళ్ళు ఊరుతాయి. తింటుంటే మాత్రం మంచి కరకరలాడుతూ ఆ చట్నీలు మూడు మూడిట్లో ఏ చట్నీ నంచుకుని తిన్నా అదిరిపోద్ది అనమాట గారి. వేడివేడి గారి, ఇప్పుడు కూడా వేడివేడి గారే, అప్పుడు వేడివేడి గారే తిన్నాను. అలాగే ఊతప్పం, ఊతప్పం కూడా చాలా స్పెషల్గా కాలుస్తుంటారు. చక్కగా పిండి వేసిన తర్వాత ఆ ఉల్లిపాయలు అవన్నీ వేసి బాగా కాలనిచ్చిన తర్వాత అప్పుడు సర్వ్ చేస్తారనమాట. జనరల్గా ఏంటంటే ఇక్కడ ఈ టిఫిన్స్ ఇంత టేస్ట్గా ఉండడానికి కారణం ఏంటంటే వీళ్ళేమి సూపర్ డూపర్ చెఫ్స్ ఏం కాదనమాట. ఇంట్లో ఎలా తయారు చేసుకుంటారో మన ఇళ్ళల్లో మన అమ్మ కానీ లేకపోతే అమ్మమ్మ కానీ లేకపోతే అక్కలు కానీ ఎట్లా వంట ప్రిపరేషన్ చేసుకుంటారో వాళ్ళకు వచ్చిన టిఫిన్స్ మాత్రమే వీళ్ళు ప్రిపేర్ చేస్తారు. అంటే పరోటాలు కానీ చపాతీలు కానీ ఇట్లాంటి టిఫిన్స్ జోలికి వెళ్లకుండా సింపుల్గా గారెలు, ఇడ్లీ, అలాగే ఊతప్పం, మార్నింగ్ అయితే ఉల్లి బజ్జీ, ఇట్లా ఓన్లీ కేవలం లిమిటెడ్ టిఫిన్స్తో మాత్రమే ఈ టిఫిన్ సెంటర్ అయితే నడుస్తుంది. చాలామంది ఈ చుట్టుపక్కల అంటే Kothapeta Kothapeta చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఈ టిఫిన్స్ అయితే తినడానికి అయితే ఇక్కడికి వస్తారనమాట. రేట్స్ కూడా చాలా రీజనబుల్, వెరీ అంటే ఇక్కడ మనకి ఇరవై రూపాయల నుంచి టిఫిన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ప్లేట్ టిఫిన్ ఇరవై రూపాయల నుంచి ఉంటుంది. గారె అయితే ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటారు. ఊతప్పం అయితే ఇరవైయే, ఇడ్లీ అయితే ఇరవైయే, పూరి అయితే మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్లేట్ పూరి ముప్పై రూపాయలు. ఇట్లా ఇరవై రూపాయల నుంచి హైయెస్ట్ వచ్చి ముప్పై రూపాయల వరకు మాత్రమే ఇక్కడ టిఫిన్ రేట్స్ అయితే ఉంటాయి. కానీ మూడు రకాల చట్నీలు వేస్తారు. జనరల్గా konaseema లో అన్ని చోట్ల ఇలా మూడు రకాల చట్నీలు వేయడం అనేది బాగా అలవాటు. ఆ మూడు రకాల చట్నీలు కూడా చాలా టేస్టీగా, అంటే పప్పుల చట్నీ కానివ్వండి, అల్లం చట్నీ, అల్లం చట్నీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. చూస్తే ఆ లుక్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది. అల్లం చట్నీలో ఈ వడను అంచుకుని తింటే, ఈ గారెని అంచుకుని తింటే అదిరిపోద్ది అనమాట. ఈ అలాగే ఈ బొంబాయి చట్నీ కూడా, బొంబాయి చట్నీ వచ్చి ఇడ్లీలోకి కానీ ఊతప్పంలోకి కానీ అయితే మాత్రం సెట్ అంతే, అదిరిపోద్ది. ఈ గారెలో ఏంటంటే ఈ మినప్పిండిలో చక్కగా గారెలు వేసినప్పుడు తోటకూర మిక్స్ చేస్తారంట. కొంచెం చిన్న చిన్న తోటకూర ఆకు ఆకులు అలాగే కాళ్ళు కూడా ఇందులో వేస్తున్నారు. ఇది వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందట. సరే, మనం చట్నీలో నంచుకుని శుభ్రంగా ఇక్కడ గారెలు మాత్రం అందుకో సంథింగ్ స్పెషల్ అండి. ఈ చట్నీ కంటే కూడా ఈ చట్నీ అయితే మాత్రం ఇంకా అదిరిపోద్ది. అల్లం చట్నీ అయితే మాత్రం స్వీట్ ఫ్లేవర్ ఉండి తింటుంటే, ఈ గారెతో నంచుకుని తింటుంటే భలే కమ్మగా చాలా చాలా రుచిగా అయితే మాత్రం ఉంది.
చాలా స్మూత్గా ఒక స్పాంజ్ మాదిరి పైన అంతా కరకరలాడుతూ చాలా చాలా బాగుంటుంది గారె అయితే. బొంబాయి చట్నీ అంటే శనగ చట్నీ, శనగ చట్నీ అయితే జుర్రుకోవడమే. ఇంకా ఆ ఇడ్లీ కానీ అంటే ఈ ఊతప్పం కానీ నానబెట్టి తింటే శనగ చట్నీలో అదిరిపోద్ది. కేవలం ఒక కుటుంబం అంటే ఒక వైఫ్, హస్బెండ్, వాళ్ళ అబ్బాయి, కేవలం ముగ్గురు అంటే ముగ్గురు మాత్రమే ఈ చిన్న టిఫిన్ సెంటర్ని అయితే నడుపుతారు. రెండు పూట్ల ఉంటుంది, బట్ సాయంకాలం బాగా ఫేమస్ అనమాట. ఊతప్పం టేస్ట్ చూద్దాం. ఊతప్పం కూడా size first of all size చాలా పెద్దగా ఉండే, మంచిగా పైన అంతా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి చక్కగా దోరగా కాల్చిస్తారు. నిజానికి ఇక్కడ ఏ టిఫిన్ అయినా బాగుంటుంది, ఇడ్లీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కానీ చాలామంది ఎక్కువగా బాగా ఎక్కువగా ఇష్టపడేది ఏంటంటే ఊతప్పం, అలాగే మెయిన్ హైలైటెడ్ గారెలు. చాలా చాలా కమ్మగా అద్భుతమైన రుచితో అమోఘంగా ఉంది ఈ ఊతప్పం అండ్ చట్నీలు. అడ్రస్ వచ్చి ఈజీ ఫైండింగే, Kothapeta మెయిన్ రోడ్లోనే సత్యచంద్ర థియేటర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సత్యచంద్ర థియేటర్కి పక్కనే చిన్న ఇంట్లో చిన్న రేకుల షెడ్లో ఇదైతే ఉంటుంది. ఆపోజిట్ అయితే ఎంఆర్ఎఫ్ టైర్ల షాప్ ఉంటుంది. ఆ షాప్ ఎదురుగానే ఈ దుర్గక్క టిఫిన్ సెంటర్ ఉంటుంది. ఈ చట్నీ ఎంత క్వాలిటీగా ఉంది అసలు, మీరు తింటే అసలు ఫిదా అయిపోతారు.
పక్కా ఇంటి తరహా, అంటే ఇంట్లో చేసుకుని తింటే ఎలాంటి టేస్ట్ ఉంటుందో అలాంటి టేస్ట్తో ఇక్కడ టిఫిన్స్ మాత్రం అదరగొట్టేసినాయి. ఇక్కడ మిస్ అవ్వని కూడా ఐటమ్ ఏదైనా ఉందంటే మాత్రం గారె అని చెప్తాను నేను, ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ వచ్చి ఊతప్పం. ఎవరు ఎప్పుడైనా ఎవరైనా Kothapeta Kothapeta వాళ్ళు అయితే వస్తూ ఉంటారు ఖచ్చితంగా ఏదో టైంలో ఈ టిఫిన్ సెంటర్లో టిఫిన్ టేస్ట్ చేసిన వాళ్ళే. ఎప్పుడైనా బయట వాళ్ళు మాత్రం ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడ గారి కానీ ఊతప్పం కానీ తినడానికి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది అంబేద్కర్ konaseema జిల్లా Kothapeta లో సత్యచంద్ర థియేటర్ పక్కన ఉన్నటువంటి దుర్గక్క టిఫిన్ సెంటర్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.